Hello friends, today's update. పెళ్లి తర్వాత బయటపడ్డ lavanya tripathi అసలు రూపం, షాక్ ఇచ్చిన అత్తమామ. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. టాలీవుడ్ లొట్టచెంపల ముద్దుగుమ్మ lavanya tripathi గురించి సుపరిచితమే. ఈ బ్యూటీ చైల్డ్ ఆర్టిస్ట్గా సినీ కెరీర్ను ప్రారంభించి తెలుగు సినిమా ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకుంది. ఈ క్రమంలో మెగా ప్రిన్స్ varun tejతో ప్రేమలో పడి 4 ఏళ్ల పాటు ప్రేమాయణం నడిపి జూన్లో నిశ్చితార్థం చేసుకొని ఫ్యాన్స్కి షాక్ ఇచ్చింది. ఇక నవంబర్ 1న వీరి ప్రేమ చిగురించిన ఇటలీలో కుటుంబ సభ్యుల సమక్షంలో అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్నారు. ఇకపోతే లావణ్య హనీమూన్ సమయంలోనే ఒక కీలక నిర్ణయం తీసుకుందని సమాచారం. అయితే ఆమె పెళ్లికి ముందే కొన్ని సినిమాలపై సైన్ చేసిందంట. ఆ సినిమాలు ఫ్రీ అయిన తర్వాత పూర్తి చేయాలని అనుకుందట. అనుకున్న చిత్రాలు పూర్తయిన తర్వాత మళ్ళీ మూవీస్ ఒప్పుకోవాలా వద్దా అనే దానిపై కాస్త డైలమాలో పడిందంట లావణ్య. ఇదే విషయం భర్త varun tej అండ్ అత్తమామలను అడిగిందట. సినీ కెరీర్కు అడ్డు ఏమీ లేదు, నీకు నచ్చిన నిర్ణయం తీసుకోమ్మా అని నాగబాబు దంపతులు చెప్పారట. వివాహానంతరం తర్వాత lavanya tripathi వ్యాపారం చేయాలనుకుందట. కానీ అత్తమామ సినిమాలు చేయడానికి అంగీకరించడంతో తన కెరీర్ను వదులుకోకూడదని నిర్ణయం తీసుకుందట. ఈ వార్త ఎంతవరకు నిజమో తెలియదు, కానీ ప్రస్తుతం సోషల్ మీడియాలో మాత్రం ఫుల్గా వైరల్ అవుతుంది. పెళ్లికి ముందు అసలు సినిమాలే చేయనన్న లావణ్య సడన్గా ఇలా చేంజ్ అయిందేంటి? వరుణ్పై ఇష్టంతో లావణ్య డెసిషన్ను కాదనలేకపోయారంటూ మెగా ఫ్యాన్స్ కాస్త లావణ్యపై మండిపడుతూ కామెంట్లు చేస్తున్నారు. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.